సో నేను ఆ, ఈ మాస్టర్స్కి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు నేను ఏమనుకున్నా అంటే, సో యూకే అనేది లైక్ ఫస్ట్ ఎంట్రన్స్గా పెట్టుకున్నాను, అంటే అబ్రాడ్ కంట్రీస్కి first point of entrance. So దాని తర్వాత ఆలోచిద్దాం ఇంకా బెటర్ ప్లాన్స్ ఏముంటాయో అని.
Okay.
నా Friends చాలామంది యూకే ఎందుకు చూస్ చేసుకుంటున్నావు, యూఎస్ఏకి వెళ్ళొచ్చు కదా, లైఫ్ చాలా బాగుంటుంది, మళ్ళీ యూకే యూకే అంత వర్తి కూడా కాదని అంటుండే.
ఓకే.
వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే చెప్తున్నారని నాకైతే కాన్ఫిడెన్స్ లేదు. ఎందుకంటే వాళ్ళు నాకు చెప్పేదంతా సో వాళ్ళు వాళ్ళకి వేరే వాళ్ళు చెప్పింది, సో వాళ్ళ వల్ల వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అయినారు.
అదే.
సో అన్లెస్ అంటిల్ వీడు ఎక్స్పీరియన్స్ అయ్యేంత వరకు వీనికి కూడా హండ్రెడ్ పర్సెంట్ నాలెడ్జ్ ఉండదు.
అవును.
బట్ మెయిన్లీ ఏంటంటే వీని పాయింట్ ఆఫ్ లైఫ్ వేరే ఉంటుంది, నా పాయింట్ ఆఫ్ లైఫ్ వేరే ఉంటుంది, నా ప్రాస్పెక్టివ్ వేరే ఉంటుంది. సో నేను ఓన్లీ మాస్టర్స్ కోసమే నేను యూకే చూస్ చేసుకోవాలి. నేను చెప్పా కదా లైక్ ఫస్ట్ కంట్రీ ఆఫ్ ఎంట్రన్స్గా పెట్టుకున్నాను.
ఓకే.
ఎందుకంటే నేను ఆల్రెడీ ఎన్విడియాలో డేటా అనలిస్ట్గా చేస్తూ ఉండేవాడిని. సో నాకు ఎండ్ ఆఫ్ the day బిజినెస్లో సెటిల్ అవ్వాలని ఉండే.
Okay.
యూకే అనేది business related completely.
Okay.
So opportunities కూడా చాలా ఎక్కువ ఉంటాయి కంపేర్ టు అన్ని కంట్రీస్కి. మళ్ళీ ఇక్కడ నువ్వు కోర్సెస్ లిస్ట్ చూసుకుంటే యూనివర్సిటీస్ని బాగా స్టడీ చేస్తే నీకు ninety nine percent completely business related courses ఉంటాయి.
ఓకే.
బట్ నా రిక్వైర్మెంట్స్కి యూకే అనేదే బెస్ట్ ఛాన్స్ అని నేను నేను బిలీవ్ చేశాను. స్టార్ట్ చేద్దామనే ప్రాసెస్లో నేను అప్పుడు హన్మకొండలో ఉన్నాను.
Okay.
సో నా మ్యాప్స్ ఓపెన్ చేసి నియర్ బై కన్సల్టెన్సీస్ ఏమున్నాయని సెర్చ్ చేశాను. నాకు హానెస్ట్లీ నాకు కొంతమంది Friends ఉన్నారు, వాళ్ళ త్రూ రిఫర్ చేసినారు వేరే కన్సల్టెన్సీ, కానీ నా లొకేషన్లో ఎవరు లేరు. బట్ అప్పుడు నా మా నా స్టేట్ ఆఫ్ మైండ్ ఎలా ఉందంటే, సో నా దగ్గర కన్సల్టెన్సీ ఉంటే లైక్ ఏదైనా లైక్ ఏమైనా ప్రాబ్లమ్ వచ్చినా కానీ, ఎక్కడైనా ప్రాసెస్ డిలే అయినా కానీ నేను ఫిజికల్గా వెళ్ళి వాళ్ళ చే వాళ్ళతో మాట్లాడి సెటిల్ చేసుకోవచ్చు అనే థాట్లో ఉండేవాడిని.
Okay. ఓకే. ఓకే.
సో ఆ థాట్లో నేను హన్మకొండలో ఒక కన్సల్టెన్సీ అన్న దగ్గరికి వెళ్ళినాను. వెళ్ళిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేశాను మొత్తం, తనంతా డీటెయిల్స్ అంతా తీసుకున్నాడు. తను జస్ట్ హాఫ్ డేలో నాకు యూనివర్సిటీ హాఫ్ ఆఫర్ లెటర్ ఇచ్చిండు.
హాఫ్ డేలో?
హాఫ్ డేలో యూనివర్సిటీ ఆఫర్ లెటర్ ఇచ్చిండు. నేను అనుకున్నా, అరే అమ్మా ఏంద్రా ఇది హాఫ్ డేలో వచ్చింది నాకు అని. ఆఫర్ లెటర్ వచ్చేసి University of Greenwich, University of Greenwich with M S C industrial practicals అని ఉంది with placement year. But fee structure వచ్చేసి more than twenty two lakhs ఉండే
వన్ ఇయర్కా, టూ ఇయర్స్కా?
టూ అండ్ హాఫ్ ఇయర్స్కి.
Okay.
ఇంకా లైటర్ మామ అవసరమా ఇంత మాస్టర్స్కి ఇన్వెస్ట్ చేసి, మళ్ళీ ఏంటంటే ఇక్కడ నీకు ఇండియాలాగా ఉండదు ప్లేస్మెంట్.
ఓకే. ఓకే.
ఒకవేళ మనం ఇండియాలో గ్రాడ్యుయేట్ అయిన తర్వాత నీకు at least like thirty to forty percent అయినా ప్లేస్మెంట్ అసిస్టెంట్ ఇస్తాయి యూనివర్సిటీస్. ఇక్కడ ఏంటంటే ఎవడి గోలా వాడిదే.
అసైన్మెంట్స్ కూడా అది నువ్వే చేసావా లేకపోతే వేరే వాడితో చేయించుకున్నావా, గైడెన్స్ తీసుకున్నావా, ఎలా చేసావో ఏం ఆ, అంత పర్టికులర్గా నేను పట్టించుకోరు. జస్ట్ కంబైన్ గోలా నాలెడ్జ్ నేర్చుకుంటున్నావా లేదా అనే పాయింట్ ఆఫ్ వ్యూలోనే వాళ్ళు ఆలోచిస్తారు.
ఓకే.
సో అంతే ఫినిష్ చేస్తారు. ప్లేస్మెంట్కి వచ్చేసి నీకు జీరో పర్సెంట్ అసిస్టెన్స్ ఇస్తారు. జస్ట్ ప్లేస్మెంట్ ఇయర్ అని ఒక I mean ఒక సర్టెన్ పీరియడ్ అని పెట్టేసి కొంత అమౌంట్ తీసుకుంటారు. కానీ ఆ, వాళ్ళు చెప్పేదంతా సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ పిల్లోడికి ఎలా రెజ్యూమే ప్రిపేర్ చేయాలో అలా చెప్తున్నారు హానెస్ట్లీ నాకైతే. సో అనుకుని లైట్ తీసుకున్నా, ఆఫర్ లెటర్ని లైట్ తీసుకున్నా.
ఓకే.
మళ్ళీ ఇంకా అన్న ఏం చెప్పిండంటే, సరే బ్రో నీకు వేరే యూనివర్సిటీ నుంచి ఆఫర్ లెటర్స్ ఇప్పిస్తా అని చెప్పేసి అన్నాడు. సరే Okay అన్న అన్న టెన్ డేస్ వెయిట్ చేసిన, ట్వంటీ డేస్ వెయిట్ చేసిన, మోర్ దెన్ వన్ మంత్ అయింది, అసలు ఏం రెస్పాన్స్ లేదు.
Okay.
కానీ ప్రాబ్లం ఏంటంటే కన్సల్టెంట్స్ క్లయింట్స్ తోటి కానీ స్టూడెంట్స్ తోటి కానీ కాంటాక్ట్లో ఉండరు. ఏదో ఇంకా వీనికి చెప్పాలి కదా బాబు ఏదో ఒక ఆన్సర్ అని చెప్పేటట్టు తప్పించుకుంటారు కొంతమంది కన్సల్టెన్సీస్.
ఓకే.
సో ఈ అన్న కూడా అలానే ఉండే. సో లైట్ తీసుకుని వేరే కన్సల్టెన్సీకి వెళ్ళినా. సో ఆ కన్సల్టెన్సీ ఏంటంటే డిఎంయు డిమాంట్ఫోర్డ్ యూనివర్సిటీ, ఆ యూనివర్సిటీ నుంచి ఆఫర్ లెటర్ ఇప్పించింది.
Okay. ఓకే.
ఆఫర్ లెటర్ ఇప్పించింది, వన్ వీక్లో ఇంటర్వ్యూ షెడ్యూల్ చేసింది. సో ఇంటర్వ్యూ అయింది. నేనేమనుకున్నా అంటే నాకు ఏ నాలెడ్జ్ లేదు ఇంటర్వ్యూ కంప్లీట్లీ. నేను యాక్చువల్లీ బ్యాక్గ్రౌండ్ రీసెర్చ్ కూడా ఏం చేయలే, Just okay combine Gola వెళ్తున్నా.
Okay. Okay.
వెళ్తుంటే ఇంటర్వ్యూ అయిపోయింది. అయిన తర్వాత ఇక తనతో ఇంటర్వ్యూతో మాట్లాడినా, క్వశ్చన్స్ అడిగింది. లాస్ట్లో ఒక క్వశ్చన్ అడిగింది, నువ్వు సెంట్రల్ లండన్లో ఉంటే నీ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎంత మంత్లీ అని అడిగింది.
ఓకే.
ఆమె నేను కాన్ఫిడెంట్గా మనం ఏం బయట తిరిగాం కదా అంతగానే ఏం ఖర్చు పెడతామని చెప్పేసి బిలో ఫైవ్ హండ్రెడ్ పౌండ్స్ అని చెప్పిన.
ఓకే.
తను కూడా అంతే కాన్ఫిడెంట్గా సరే have a good day అని చెప్పేసి ఫోర్ డేస్ తర్వాత your interview is not cleared అని నాకు మెయిల్ పంపించింది. నా నా మైండ్ బ్లాస్ట్ అయిపోయింది, మొత్తం నా డే అంతా ఫక్కప్ అయిపోయింది. ప్రాబ్లం ఏంటంటే నేను ఆ డిమాన్ఫోర్డ్ యూనివర్సిటీకి నేను already more than six lakhs fee payment చేశాను.
Okay.
More than six lakhs fee payment చేశాను. నా ఫండ్స్ కూడా అక్కడ విత్ ఇంట్రెస్ట్ నేను రన్ చేపిస్తున్నాను. ఎందుకంటే నీకు మనకి twenty eight days mature funds చూపించాలి కదా, ఆ డాక్యుమెంట్స్ చూపించాలి కదా. సో దానికోసం రన్ చేపిస్తున్నాను. ఇక్కడ ఎంత బిస్కెట్ అయిపోయింది. అప్పుడు ఇంకా చాలా వరస్ట్ సిచ్యువేషన్లో ఉండేవాడిని, ఏం చేయాలో అర్థం కాదు. సో యాక్చువల్ ఏంటంటే ఈ క్రెడిబిలిటీ ఇంటర్వ్యూకి ఒక ప్రిపరేషన్ అనేది ఉంటుంది. అది నువ్వు ప్రాపర్గా తరోగా ప్రిపేర్ చేయాలి, ప్రిపేర్ ప్రిపేర్ అవ్వాలి.
ఓకే.
అంటే I mean అంత హార్డ్ ఏం ఉండదు, కానీ ఏంటంటే లైక్ చిన్న కమ్యూనికేషనే, బట్ ఏంటంటే నీకు ఆ నాలెడ్జ్ ఉండాలి. ఇంకా నేను ఇంట్లో చెప్పుకోలేను ఏంటంటే ఇలా బిస్కెట్ అయింది సిక్స్ ల్యాక్స్ ఈ మ్యాటర్ చెప్తే అంత తెలియదు కదా.
ఓకే. అవును.
సో మనం కూడా అంత క్లారిటీగా చెప్పినా కూడా నెగిటివ్ వేనే థింక్ చేస్తారు.
నా ఫ్రెండ్ హెల్ప్ తీసుకొని మ్యాటర్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయించిన మా నాన్నకి. సో మా నాన్న కూడా కొంచెం సపోర్ట్ ఇచ్చిండు నాకు సీరియస్లీ. మా మమ్మీ సపోర్ట్ ఇచ్చింది. ఈ సపోర్ట్ ఉండడం వల్లనే నా మైండ్ అనేది కాన్ఫిడెంట్గా ఉన్నా.
ఓకే.
పేషెన్స్గా వెయిట్ చేసి ప్రాపర్గా కంప్లీట్ చేద్దాం ప్రాసెస్ని అని. ఇట్లా కాదండి ఆయన అని చెప్పేసి ఇంకా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇంటర్నెట్లో ఉండేవాడిని. సో రీసెర్చ్ చేసి ఉండేవాడిని, ఏ యూనివర్సిటీస్ ఎక్కడ అయింది అని అక్కడ అన్- అని నేను నేను యూట్యూబ్లో మన తెలుగు ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారా ఎవరైతే ఉన్నారా కంటెంట్ క్రియేట్ చేస్తున్నారా దీని మీద అని చూసాను, కానీ ఎవ్వరు లేరు.
ఓకే. ఓకే.
సో నేను ఇంకా అక్కడ కొంచెం నాలెడ్జ్, ఇక్కడ కొంచెం నాలెడ్జ్, ఇక్కడ కొంచెం నాలెడ్జ్ మొత్తం కంబైన్ చేసుకొని ఒక ఐడియా మీద ఉండేవాడిని.
ఓకే.
ఆ, నేను ఇంకా గుజరాత్లో ఒక కన్సల్టెన్సీ ఉండేది.
ఓకే.
ఆ, ఆ కన్సల్టెన్సీ మెయిన్గా బీపీపీ యూనివర్సిటీకి లింకప్ అయి ఉంది.
ఓకే.
సో ఈ బీపీపీ యూనివర్సిటీ దాని హిస్టరీ మొత్తం చూస్తే, అంటే ఆ- ఆ మాడ్యూల్స్ కానీ మళ్ళీ ఆ టైమింగ్స్ కానీ వాళ్ళు ఫీ స్ట్రక్చర్ అన్నీ కొంచెం కంప్లీట్గా స్టడీ చేస్తే ఇది మనకేదో వర్కౌట్ అయ్యేటట్టు ఉంది. ఇట్లా మనకి మాస్టర్స్ అంత అంతకు ఇంట్రెస్ట్ లేదు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా వేరే ఆపర్చునిటీస్ కోసం సెర్చ్ చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా ఓకే చేశాను.
ఓకే.
కానీ పాయింట్ ఏంటంటే చాలా మంది ఏం ఆలోచిస్తారంటే బీపీపీ అనేసరికి నువ్వు స్టార్టింగ్ స్టార్టింగే లెవెన్ ల్యాక్స్ ఎక్కువ ఇన్వెస్ట్ చేయాలి అక్కడ.
Okay.
Fee structure first first suppose నాది ఎయిటీన్ మంత్స్ డ్యూరేషన్ అనుకో. సో ఎయిటీన్ మంత్స్లో twelve months normal university one year time, మిగతా సిక్స్ మంత్స్ వచ్చేసి ప్లేస్మెంట్ ఇయర్. సో ఈ placement year three lakhs three and half lakhs ఉంటుంది. సో ఇది స్కిప్ చేసి నువ్వు ఈ వన్ ఇయర్కి ముందే, I mean cas interview ముందే పేమెంట్ చేయాలి.
ఓకే.
సో చాలామంది ఇక్కడనే ఆలోచిస్తారు. సో నేనేం చేసా అంటే నేను ఆల్రెడీ నేను డిఎంఈకి more than six lakh payment చేశా కదా, సో వాళ్ళకి మెయిల్ చేసా, టూ త్రీ టైమ్స్ గట్టిగా మెయిల్ చేసా, నేను ఇలా ఉంది, నా పొజిషన్ ఎలా ఉంది, నేను అంత పే చేయాలని చెప్పేస్తే లాస్ట్కి వచ్చేసరికి ఫోర్ ల్యాక్స్ కట్టు, మిగతాదంతా యూనివర్సిటీలో ఎన్రోల్మెంట్ అయిన తర్వాత పేమెంట్ చెయ్యి అని వాళ్ళు మెయిల్ రిటర్న్ పంపించినారు.
ఓకే.
ఇంకా సెట్ రా అనుకున్నా. ఇంకా ఇంటర్వ్యూ షెడ్యూల్ అయింది బీపీపీది, ఇంటర్వ్యూ క్లియర్ చేసా. ఇంకా దాని తర్వాత ప్రాసెస్ ఇంకా ఇది థర్టీ డేస్ ఎక్కువ మెయింటైన్ చేయాల్సి వచ్చింది నా ఫండ్స్ అనేది. ఆ ఫండ్స్ కంప్లీట్ మెచ్యూర్ అయిపోయిన తర్వాత బ్యాంక్ నుంచి లెటర్ తీసుకున్నా. కొన్ని కొన్నిసార్లు సిచ్యువేషన్స్ ఎలా ఉంటుందంటే ఇప్పుడు నువ్వు ఫీ పేమెంట్ చేయడానికి నువ్వు జస్ట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ అది యూనివర్సిటీకి ట్రాన్స్ఫర్ చేయలేవు. మళ్ళీ యూనివర్సిటీ ఫీ పే చేయడానికి కూడా నీకు ఎవడో కన్సల్టెన్సీ కానీ థర్డ్ పార్టీ ఆ మెంబర్స్ అవసరం ఉంటుంది.
ఓకే.
సో తెలియని వ్యక్తులతోటి నువ్వు అంత పెద్ద హ్యూజ్ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేసరికి ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతావు.
ఓకే.
పెద్ద అమౌంటే కదా, మళ్ళీ బిస్కెట్ అవుతే బస్సే రావా రిటర్న్, ఒకవేళ వచ్చినా ఎంత టైం తీసుకుంటుంది.
అవును.
ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళు కూడా లైక్ వాళ్ళ సేవింగ్ నుంచి కాదు, బయట ఎవరినైనా అడిగి లేకపోతే ఇంట్రెస్ట్కి తీసుకొస్తాడు.
అవును.
ఆ టెన్షన్లో సరిగ్గా క్లారిటీ అనేది ఫామ్ చేసుకోలేకపోతుంది.
ఓకే.
ఏంటంటే జస్ట్ ప్రాబ్లమ్స్ తోటి కంబైన్ గోలా ప్రాసెస్ పోతూ ఉంటుంది. సో లైక్ ఏంటంటే నాకు ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఏమనిపించిందంటే ప్రాసెస్ స్టార్ట్ చేయకముందే ఎవరి దగ్గరనైనా గైడెన్స్ కానీ నాలెడ్జ్ కానీ తీసుకుంటే బాగుండు అనిపించింది.
ఓకే.